మువ్వన్నెల జెండా వెనువీధిలో ఎగరడానికి సిద్ధంగా ఉంది. గౌరవ ఎస్ ముఖ్య అతిథి చేతుల మీద పతాకావిష్కరణ కార్యక్రమం. ఇప్పుడు గౌరవ ముఖ్య అతిథి శ్రీ వేం నరేందర్ రెడ్డి గారి సందేశాన్ని మనం
ఎనిమిది కోట్ల పదమూడు లక్షల రూపాయలు మాఫీ చేయడం జరిగింది. ఇది ఒక చరిత్ర. చరిత్రలో భాగంగా నేడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మూడవ దశ రుణమాఫీ కింద రైతులలో ప్రకటించిన రైతు డిక్లరేషన్ కు అనుగుణంగా దేశంలో ఎక్కడ లేని విధంగా రైతన్నలకు రెండు లక్షల రూపాయల వరకు ఏకకాలంలో రుణమాఫీ చేసే కార్యక్రమాన్ని విజయవంతంగా అమలు చేస్తున్నాం. మన జిల్లాలో మొదటి దశలో నలభై తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై ఒక్క మంది రైతులకు రెండు వందల యాభై ఏడు కోట్ల పంతొమ్మిది లక్షల రూపాయలు రుణమాఫీ కాగా, రెండవ దశలో రెండు ఇరవై రెండు వేల తొమ్మిది వందల పదిహేను మంది రైతులకు రెండు వందల పద్దెనిమిది కోట్ల పదమూడు లక్షల రూపాయలు మాఫీ చేయడం జరిగింది.
ఇది ఒక చరిత్ర. చరిత్రలో భాగంగా నేడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మూడవ దశ రుణమాఫీ కింద రైతులకు నేటి నుంచి రెండు లక్షల రూపాయల మునం రుణమాఫీ అమలు కాబోతున్నదని సగర్వంగా ఈ ప్రభుత్వం ప్రకటిస్తున్నది. రైతు భరోసా పథకంలో భాగంగా మన జిల్లాలో యాసంగి రెండు వేల ఇరవై నాలుగు సీజన్కు గాను మూడు లక్షల ఇరవై ఐదు వేల రెండు వందల పదిహేడు మంది రైతుల ఖాతాల్లోకి మూడు వందల నలభై మూడు కోట్ల పదకొండు లక్షల రూపాయలను జమ చేయడం జరిగింది. దేశంలోనే ఎక్కడ లేని విధంగా మరణించిన రైతు కుటుంబాలను ఆర్థికంగా ఆదుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన రైతు బీమా పథకం ద్వారా జిల్లాలో డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నుండి ఇప్పటి వరకు ఆరు వందల యాభై మూడు రైతుల మరణాలు నమోదు కాగా మొత్తం ముప్పై రెండు కోట్ల అరవై ఐదు లక్షల రూపాయలు రైతుల నామినీ ఖాతాల్లో జమ చేయడం ద్వారా రైతు కుటుంబాలకు ఆర్థిక భరోసా కల్పించడం జరిగింది.
మెమెంటో బహుకరణ తదనంతరం మిగిలిన అధికారులకు ఉత్తమ సేవ సర్టిఫికెట్ ప్రదాన కార్యక్రమం కంటిన్యూ అవుతుంది. గౌరవ మల్రెడ్డి రామరెడ్డి గారు, శంకర్ గారు, గౌరవ.